ఎంత ఇచ్చానో చెప్పుకో చూద్దాం ఉత్తరావు ఆ నిన్నమో ఏ నిన్న ప్లీజ్ ఏంటి ల ఆ ఉత్తరమేనా అని ల ఆ ఉత్తరమే ఆ ఉత్తరమేరా అయితే ఏమిటి ఏం లేదు ఆ అని అది కాదు ఎవరెవరికి ఎక్కడి నుంచి ఉత్తరాలు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ ఆరాధిటివేనా నీ పని అవును బ్రదర్ నాకెట్టు రావు కదా ఏమిటి నువ్వు ఇదేమన్నా భారతం అనుకున్నావా రామాయణం అనుకున్నావా అది కాదు బ్రదర్ నాకెటు ఉత్తరాలు రావు కదా ఆ లవ్ లెటర్స్ ఎలా రాస్తారో కాస్త అంత రాలా శిష్య దగ్గరికి రా చెప్తాను చూడరా లవ్ చేయటానికి కాదు ఉత్తరాలు రాయించుకోటానికి కానీ పెట్టి పుట్టాలి ఆ పిల్ల ఉన్నా మే మేనమాన్ కూతురా పోనీ నీ క్లాస్మేటా మీ మొట్టమొదటి పరిచయం ఎలా జరిగింది గురు అదే రా లవ్ స్టోరీ స్టార్టింగ్ రావయ బాబు నమస్కారం అన్నపూర్ణమ గారు అబ్బాయి అవునండి నీకు తెలుసో తెలియదు మీ అమ్మగారు మేము చాలా దూర బంధువులు నువ్వు మిలిటరీలో ఉండగా మీ అమ్మగారు మా అమ్మాయిని చూశారు మీ ఇద్దరికి ఎలాగైనా పెళ్లి చేయాలని నా అభిప్రాయం మీ అమ్మగారు మా అమ్మగారు నాకంతా చెప్పారు ఆ కాకపోతే ఇందులో చిన్న తిరకాసు ఉందా ఏమిటండి మిలిటరీ వాళ్ళంటే వాళ్ళేదో రాళ్ళని ప్రేమలు పెళ్ళులు ఏది తెలియవని మా అమ్మ అభిప్రాయం ఓ సారీ చిన్న సెటప్ చేయగలిగితే ఇట్స్ ఆల్ రైట్ మీరు చెప్పారుగా ఇక నాకు వదిలేయండి ఇప్పుడు మీ అమ్మ ఇప్పుడు ఎక్కడుంది అది కదా అక్కడ సారీ అండి అవునండి ఇది ఈ రోజు అండ్ వైట్ కాంబినేషన్ అండి మా మరదలు ఇక్కడే కూర్చుంటాను అందండి అఫ్ కోర్స్ అచ్చ మీలాగే ఉంటుంది మీ అంత అందమైంది కాదనుకోండి ఐఎమ్ సారీ అండి ఎక్స్ట్రీమ్లీ సారీ బాగా దెబ్బతికినట్టుంది సారీ అండి రియల్లీ ఐఎమ్ వెరీ సారీ కూర్చోండి మామగారు

నిరాశతో ఆత్మహత్య చేసుకుపోవొద్దని తొందరపట్టారు ఆ మెతులు మీ ఇంట్లో నిలపొచ్చించుకో బయారో ని మరదలు నేనే వెతికి తీసుకొని కాపాడుతాను నా పోయిందండి రండి నేనే మా మీరు నిజంగా చాలా బాగు నేను వస్తానండి నమస్కారం అండి నమస్కారం వంటరిగా ఆడపిల్లని చూస్తే ఇలాగనే పవర్చించరా బాగుంది గురు ఆ తర్వాత ఏమైంది

రామచంద్రమూర్తికి ఓకే బాణం ఓకే మాట ఓకే భార్య కొంచెం కొంచెం ఓ సారీ నాది కూడా అంతేనండి స్ట్రైట్ రూట్ సింగిల్ లైన్ జీవితంలో మొదటిసారి చెయ్యేసి ముట్టుకున్నది మిమ్మల్ని పోలీసులు పిలవాల్సినంత తప్పుడు నేనేం చేశాను చెప్పండి చూడండి ఆలోచించండి ఇంటికి వెళ్ళి ఆలోచించండి భోగించేసి ఆలోచించండి పడుకున్న ఆలోచించండి పడుకున్న తర్వాత లేచి ఆలోచించండి ఒక్కసారి ముట్టుకున్న తర్వాత ముట్టుకున్న వాడిని కట్టుకోవటం ఆడవాడిని ధర్మం అండి ఏమంటారు అంతేనా లేదండి మీ ప్రేమ చిహ్నంగా మీ గుర్తుగా నా హృదయంలో దీన్ని భద్రంగా అట్టి పెట్టుకుంటానండి వద్దండి వస్తానండి బాగా ఆలోచించండి